కార్తీక పౌర్ణమి సందర్భంగా శైవ క్షేత్రాలకు భక్తులు పోటెత్తారు. గోదావరి తీరమంతా శివనామస్మరణతో మారుమోగింది. రాజమండ్రి గోదావరి తీరంలో పుష్కర్ ఘాట్, కోటిలింగాల ఘాట్, మార్కండేయ స్వామి ఘాట్, గౌతమి ఘాట్, సరస్వతి ఘాట్లలో భక్తులు పుణ్యస్నానం ఆచరించారు. అనంతరం భక్తి శ్రద్ధలతో దీపాలు గోదావరిలో వదిలారు. కార్తీక పౌర్ణమి దీపోత్సవం, పుణ్యస్నానాలపై మరింత సమాచారం మా తూర్పుగోదావరి జిల్లా కరెస్పాండెంట్ శ్రీరామూర్తి అందిస్తారు.
కార్తీక పౌర్ణమి శుక్రవారం ఈరోజు ఉదయం నుంచి కూడా ఉపవాసం చేసుకున్న మహిళా భక్తులందరూ కూడా ఇక్కడికి రాజమండ్రి గోదావరి తీరానికి చేరుకుని మళ్ళీ ఆ పుణ్యస్నానాలు ఆశ్రయిస్తూ ఆ దీపాలు వదులుతున్న పరిస్థితి ఇక్కడికి మనం చూస్తున్నాం. పెద్ద సంఖ్యలో సాయంత్రం నాలుగు గంటల నుంచి కూడా ఈ కార్తీక దీపారాధన కార్యక్రమాలు కొనసాగుతూ ఉన్నాయి. ఇక్కడ అనేక మంది అనేక ప్రాంతాల నుంచి భక్తు మహిళా భక్తులు అలాగే కుటుంబ సభ్యులతో సహా తిరిగి వచ్చి ఇక్కడ పుణ్యస్నానాలు ఆశ్రయిస్తున్నారు. మనం ఉదయం చూసాం, తెల్లవారుజామున ఏకుజామున కూడా చాలా పెద్ద సంఖ్యలో భక్తులు తరలి వచ్చి గోదావరి తీరంలో మొత్తం ఉన్న రేవులు అన్నట్లో కూడా పుణ్యస్నానాలు ఆశ్రయించే పరిస్థితి ఉంది. మొత్తం గోదావరి తీరంలో శైవక్షేత్రాలన్నీ కూడా ఉదయం నుంచి కూడా ఆధ్యాత్మిక శోభ సంతరించుకుని మొత్తం శైవక్షేత్రాలన్నీ కూడా శివనామస్మరణతో మారుమోగిన పరిస్థితి. అయితే ఈరోజు ప్రత్యేకంగా ఉన్న ప్రత్యేకత అంటే పరమ పుణ్య దినంగా ఈరోజు కార్తీక పౌర్ణమిని భావిస్తారు. ఈ రోజున ఈ ఈ కార్తీక దీపారాధన చేసుకున్నట్లయితే ఈ మొత్తం మూడు వందల అరవై ఐదు ఒత్తులు కనుక ఈ రోజులు వెలిగించినట్లయితే సంవత్సరం పొడవునా కూడా ఏదైనా పాపాలు చేస్తుంటే అది కూడా పోతుంది. ఇక్కడి నుంచి సుఖ సంతోషాలతో ఉండొచ్చు అని చెప్పేసి భక్తుల నమ్మకం. ఇలాంటి కార్తీక పౌర్ణమి రోజు భక్తులు అత్యంత భక్తి శ్రద్ధలతోటి ఈ పూజా కార్యక్రమాలు నిర్వహించుకోవడం, ప్రత్యేక కార్యక్రమాలు చేసుకోవడం కనిపిస్తూ ఉంది. ఈ దీని మీద మనతో మాట్లాడటానికి మణికంఠ నాగేంద్ర కుమార్ ప్రసాద్ మనతో శర్మ గారు మనతో ఉన్నారు. చెప్పండి సార్, ఈ కార్తీక పౌర్ణమి సాయంత్రం నోములు చేసుకున్న తర్వాత అలాగే జ్వాలాతోరణం కూడా జరుగుతూ ఉంటుంది, గిరి ప్రదర్శనలు కూడా జరుగుతూ ఉంటాయి. మొత్తం కార్తీక పౌర్ణమిని ఒక పరమ పుణ్య దినంగా చేసుకుంటూ ఉంటారు. అసలు సాయంత్రం మళ్ళీ అంటే ఉదయం స్నానాలు చేస్తారు, సాయంత్రం ఈ విధంగా చేయడానికి ఏంటి ప్రాసెస్?
శ్రీ మహాగణాధిపతయ నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. వాగర్ధావివ సంపృక్తో వాగర్ధ ప్రతిపత్తయే జగతపితరౌ వందే పార్వతీ పరమేశ్వరు. అందరికీ కూడా ఆ సదాశివుని అనుగ్రహంతో సకల శుభాలు చేకూరాలని మనస్ఫూర్తిగా పరమేశ్వరుని ప్రార్థిస్తూ, మనకి పుణ్యమాసాల్లో కార్తీక మాసం అత్యంత శ్రేష్ఠ మాసంగా మనం శాస్త్రాలు పురాణాలు కూడా చెబుతుంటాయి. కార్తీక పురాణంలో కూడా ఈ యొక్క మాసం విశిష్టతను చెప్పబడింది. అంటే కృత్తికా నక్షత్రము నాడు పౌర్ణమితో కూడి ఉన్న మాసాన్ని దాన్ని కార్తీక మాసం. ఇది శివకేశవులకి చాలా ప్రీతికరమైన మాసం. అంటే మనం శాస్త్రం ఏం చెబుతుంది, శివాయ విష్ణు రూపాయ శివరూపాయ విష్ణువే శివస్య హృదయం విష్ణు విష్ణోశ్వ యుగం శివ యదా శివమయం విష్ణుం రేవం విష్ణుమై శివ యదాంతర్న పశ్యామి తుదామే స్వస్థరాజి. అంటే శివకేతువులు ఇద్దరికి కూడా అభేద్యము, ఇద్దరికీ కూడా వేరు రూపాల్లో ఉన్నా కూడా ఒకటే పరమాత్మగా మనం శాస్త్రం ఎప్పుడూ కూడా చెబుతూ ఉంటుంది. అటువంటి శివకేశవులు ఇద్దరికీ కూడా అత్యంత ప్రీతికరమైన మాసం ఈ యొక్క కార్తీక మాసం. మనం అలాగే నారాయణుని కార్తీక దామోదరుడిగా ఈ యొక్క మాసంలో మనం పూజిస్తూ ఉంటాం. ప్రత్యేకించి కార్తీక మాసంలో నదీ స్నానాలకు అలాగే దీపారాధనలకు పెట్టింది వేరు. అటువంటి పుణ్యమాసంలో అత్యంత పుణ్యకరమైన తిథిగా కార్తీక పౌర్ణమిని మనం శాస్త్రాలు పేర్కొంటూ ఉన్నాయి ఎప్పుడు కూడా. ఈ కార్తీక పౌర్ణమి నాడు ప్రతి ఒక్కరూ కూడా అంటే చాలా మటుకి వివిధ విధాలుగా వారి వారి కుల ధర్మాల్ని అనుసరించి నోముల్ని వ్రతాల్ని ఆచరిస్తుంటారు. అలాగే కేదారీశ్వర వ్రతాలు, సత్యనారాయణ స్వామి వ్రతాలు, ఇటువంటి వ్రతాలు కూడా చేసి ఉపవాస దీక్షలు చేసి ఈరోజు స్వామివారికి మూడు వందల అరవై ఐదు ఒత్తులతో కూడిన దీపం సమర్పిస్తారు. అంటే సంవత్సరం పొడుగునా మనకి తెలిసి కానీ తెలియగాని ఏనాడైనా దీపం పెట్టని దోషం ఉంటే ఈ ఒక్కరోజు దీపారాధన చేస్తే ఆ దోషమంతా కూడా తొలగిపోతుందని చెప్పి శాస్త్రవచనం. అందులోనూ దీపానికి మనం దీపాన్ని పరంజ్యోతి స్వరూపంగా అంటే సకల నిర్గుణ స్వరూపంగా దీపాన్ని మనం పూజిస్తుంటాం. పూర్వకాలంలో ఒక శాస్త్రంలో ఒక చిన్న కథ ఉంటుంది. గుణనిధి అయిన ఒక చోరుడు తెలిసి తెలియక పెట్టిన ఒక దీపం వల్ల చక్రవర్తిగా మారాడని, ఆ పుణ్యఫలంతో అతను మరుసటి జన్మలో చక్రవర్తిగా అనేక ఆలయ నిర్మాణాలు చేసి అఖండ దీపారాధనలు చేయించి మరుసటి జన్మలో శివుడికి అత్యంత ప్రీతికరుడైన కుబేరుడిగా ఉత్తర దిక్పాలగతిగా అతను జన్మించాడని చెప్పి శాస్త్రం చెబుతూ ఉంటుందండి మనకి. అటువంటి పుణ్యప్రదమైన దీపారాధన ఈ రోజు చేయడం చాలా శ్రేయస్కరం. అంటే ముక్తిని కలిగిస్తుంది, ఉన్న ఉత్తమ గతులని, అలాగే అజ్ఞానాన్ని తొలగించి జ్ఞానాన్ని పెంపొందించి భగవంతుణ్ణి చేరుకునే మార్గానికి తోవ చూపిస్తుందని చెప్పి దీపాన్ని మనం ఈరోజు పరమేశ్వర స్వరూపంగా కార్తీక దామోదర స్వరూపంగా స్వామివారి ముందు వెలిగించి దానికి నమస్కారం చేసి చేస్తూ ఉంటాం అన్నమాటండి.
అంటే ఇప్పుడు నోములు నోచుకోవడం అనేది ఏంటండి ప్రత్యేకంగా?
అంటే కార్తీక సోమవారం అలాగే కార్తీక పౌర్ణమికి నోములు ఉంటాయండి. అంటే వారి ఇంట్లో ఆ యొక్క నోములు నోచుకుని ఆ రోజు ఆ ఇంట్లో వారందరూ కూడా ఉపవాస దీక్ష చేసి ఆ రోజు ఉదయం బ్రాహ్మీ ముహూర్తంలో నిద్ర లేచి పుణ్యస్నానాలు ఆచరించి నదీ స్నానాలన్నీ కూడా ఇంట్లో నోములు నోచుకుని ఆ రోజు సాయంత్రం భగవంతుని యథాశక్తిగా పూజించి ఈ దీపారాధనని కూడా చేసి దాన ధర్మాది కార్యక్రమములు చేసి పరమేశ్వరుడి యొక్క అనుగ్రహం పొందుతూ ఉంటారు అన్నమాట.
ఇది ఇప్పుడు మణికంఠ నాగేంద్ర కుమార్ శర్మ గారు చెప్తున్నది. ఈ కార్తీక పౌర్ణమి రోజుని భక్తులు అందరూ కూడా ఈ రోజు కనుక ఈ దీపారాధన చేసుకున్నట్లయితే మొత్తం తెలుసో తెలియక ఏడాది పొడవునా ఇంట్లో దీపం దీపారాధన చేయడంలో కానీ, గుళ్ళో దీపారాధన చేయడంలో కానీ ఎక్కడైనా పొరపాట్లు చేస్తున్నా ఈరోజు ఈ దీపారాధన చేయడం ద్వారా మూడు వందల అరవై ఐదు ఒత్తులు ఈ కార్తీక పౌర్ణమి రోజున వెలిగించడం ద్వారా ముక్తి పొందొచ్చు, ఆ పాపాలు ఉంటే పోతాయి, అలాగే ఇక్కడి నుంచి సుఖ సంతోష సంతోషాలతో ఏడాది పొడవునా ఉండొచ్చు అనేది భక్తుల నమ్మకం. దాంతో ఉదయం నుంచి కూడా ఉపవాసంతో, అంటే ఉదయం స్నానం చేసి పుణ్యస్నానం ఆచరించి గోదావరి నదిలో స్నానాలు ఆచరించి, అలాగే ఉదయం నుంచి కూడా ఉపవాసం ఉండి ఇప్పుడు సాయంత్రం మళ్ళీ నోములు నోచుకున్న తర్వాత వచ్చి ఇప్పుడు గోదావరిలో మళ్ళీ దీపారాధన చేస్తున్న పరిస్థితులు మనం చూస్తున్నాం. ఏ విధంగా ఈరోజు కార్తీక మాసంలో అతి ప్రాశస్త్యం గల అతి పరమ పుణ్య రోజైన ఈరోజు కార్తీక పౌర్ణమి రోజు మొత్తం అంతా కూడా ఈ గోదావరి తీరం అంతా కూడా ఆధ్యాత్మిక శోభతోటి సంతర సంతరించుకుంది. మొత్తం శైవక్షేత్రాలు అన్నట్లు కూడా బారులు తీరి జనం భక్తులు స్వామివారిని దర్శించుకుంటున్న పరిస్థితి ఉంది. ఎక్కడ చూసినా శివనామ స్మరణతో ఈరోజు ఆధ్యాత్మికంగా మొత్తం అంతా కూడా కనిపిస్తున్న పరిస్థితి ఉంది. ఇది ఈరోజు కార్తీక పౌర్ణమి సందర్భంగా ఉన్న పరిస్థితి. కెమెరామెన్ రామకృష్ణతో శ్రీరామూర్తి, Prime nine News.